మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు, మీ గృహం రావడానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క అంశంలోకి వెళ్తున్నట్లయితే మరి అందరూ కూడా సిద్ధపడండి. మన లైవ్ ఆన్ అవుతూ ఉంది. లైవ్ ఆన్ అవుతున్నప్పుడు మీరు అందరూ కూడా లైన్లోకి వచ్చి దేవుని మాటలు వినడానికి, దేవునితో గడపడానికి సమయం కనుక మన యొక్క మనందరం కూడా సిద్ధపడి దేవుని మాటల కొరకు మనందరం కూడా వెయిట్ చేద్దాం. ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, సంవత్సరమంతటిలో కూడా శుభ వాగ్దానాలు అంటే శుభ ఆనవాలు కనుపరిచినట్లు ప్రార్థించాలి అని మనము నేర్చుకుంటున్నాం. ఇందులో నాలుగవది ఏంటయ్యా అంటే, నాలుగవదిగా మనం చూస్తున్నట్లయితే, నాలుగవదిగా మనం ఇక్కడ సంవత్సరమంతటిలో కూడా శుభవచనాలు తెలియజేసే భక్తిలో మనం ఉండాలని వాక్యము మనకు బోధిస్తూ ఉంది. ఈ యొక్క మాటను 85వ సంకీర్తన అక్కడ 8వ చరణం, 85వ సంకీర్తన 8వ చరణము పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా ఉంది. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనం సెలవిచ్చును. వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రిగా సమయంలో నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు.
కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి. నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పది దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికి మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. మీరందరూ కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఈ సంవత్సరం అంతటిలో కూడా మనం దేవుడు కాపాడాలని ప్రార్థించాలి. ఇందులో నాలుగో మాట ఏంటంటే, సంవత్సరం అంతటిలో కూడా శుభవచనము తెలియజేసే భక్తిలో వర్ధిల్లినట్లు ప్రార్థించాలి. మరి దీనికి కూడా భక్తి ఉంటుందని పాస్టర్ గారు అంటే ఖచ్చితంగా ఆ భక్తి మనకు ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది పరిశుద్ధ గ్రంథాల్లో 85వ సంకీర్తన, 85వ సంకీర్తన 8వ చరణం చూస్తే, దేవుడని యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిని పెట్టెదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చెను, వారు మరలా భక్తిహీనులు కాకుందురుగాక. ఈ యొక్క వాక్యంలో నుండి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఈ దినానికి ఒక విషయం ఏంటయ్యా అంటే, ఖచ్చితంగా ఈ విషయాన్ని మనము నేర్చుకోవాలి లేదా తెలుసుకోవాలి. ఈ సంవత్సరంలో మనం ఎలా ఉండాలి అంటే, శుభవచనము తెలియజేసే భక్తులుగా మనం ఉండాలని దేవుడు మన నుండి ఆశిస్తూ ఉన్నాడు, లేదంటే కోరుతూ ఉన్నాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు తెలియపరుస్తున్నాను. అయితే దేవునితో మాట్లాడడం అంటే ఒకటే చాలదు, దేవునితో మాట్లాడడం ఒకటే చాలదు, ఆయనను మనతో మాట్లాడనివ్వాలి. ఏంటండి? ఆయనను మనతో మాట్లాడనివ్వాలి. ఆయన మనతో చెప్పిన దాన్ని మనం వింటే మనము చెప్పేదాన్ని ఆయన వింటాడు. అర్థమైందండి? మనం ఒక్కలమే మాట్లాడేయడం కాదు. ఇప్పుడు ఏదైనా సూపర్ మార్కెట్కి వెళ్ళామండి, ఏదన్నా సరుకులు కొంటకి వెళ్ళాం, సావకారికి ఏం చెప్తామంటే నాకేది కావాలో మనం చెప్పిన తర్వాత ఆగిన తర్వాత అతను ఏం చేస్తాడంటే కట్టి మనకిస్తాడు. బిల్లు ఎంతో చెప్తాం, అప్పుడు ఇస్తాం. అంతేనా? ఇది ప్రాసెస్. ఇది భక్తి జీవితంలో కూడా యేసయ్యతో మనం అడగాలి, మనం మాట్లాడాలి. ఆయన మాట్లాడినప్పుడు మనం వినాలి. అప్పుడేమవుతుంది అంటే, మనం చూడండి, చెప్పేదాన్ని ఆయన వింటాడు. ఆయన జవాబు ఇచ్చేదాకా ప్రార్థన ఆగకుండా, ఏంటండి, ప్రార్థన ఆగకుండా నమ్మకముతో ఎదురు చూస్తే ఆయన తప్పక జవాబిస్తాడు. అయితే ఏంటి సంవత్సరంలో ఏంటి సంవత్సరంలో శుభవచనము అంటే, మీకు నేను క్రిస్మస్లో ఈ 4 మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటండి, 4 విషయాలు మీకు ఖచ్చితంగా జ్ఞాపకం చేస్తాను. ఏంటి అంటే, మన నోట శుభవచనం ఉండాలి. గాబ్రియేలు దూత మరియతో మాట్లాడినప్పుడు ఏం మాట్లాడింది తెలుసా? దయాప్రాప్తురాలా, నీకు శుభం, పరిశుద్ధాత్ముడు నిన్ను కమ్ముకున్నాడు, పరిశుద్ధాత్మ గర్భవతవుదని శుభవచనం తెలియపరుస్తుంది. ఈ సంవత్సరంలో కూడా మనం ఎవరితో మాట్లాడినా శుభవచనం పలకాలి. అలా నువ్వు ఉండగలగాలంటే ఒక గాబ్రియేలుగా నువ్వు ఉండాలి. గాబ్రియేలు పని ఏంటో తెలుసా? దేవుడి దగ్గర వర్తమానం తేవటం, తన బిడ్డలకు అందించడం. దేవుడి దగ్గరికి వెళ్ళడం, వర్తమానం తేవటం, వారికి అందించడం. ఇదే గాబ్రియేలు చేసిన పని. మరి దినాన్ని ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో నువ్వు ఒక గాబ్రియేలుగా ఉంటే నువ్వు శుభవచనం పలుకుతావు. ఎవరితో శుభవచనం పలికింది మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథాలు అంటే మరియతో మాట్లాడింది. దయాప్రాప్తురాలా, నీకు శుభం. ఏంటి ఆ శుభవచనం అని అడిగితే, పరిశుద్ధాత్ముని కమ్ముకున్నాడు, నువ్వు గర్భవతి అవుతావు. ఎంత అద్భుతమైన మాట. ఎందుకు ఈ శుభవచనం ఆమెకు మాత్రం పడిందో తెలుసా? ఆమె పరిశుద్ధంగా నిలబడింది. గాబ్రియేలు వచ్చి శుభవచనం పలికింది. ఈరోజు మనం కూడా శుభం పలకాలి. మనం అంటాం, మన జీవితాలను బట్టి, మన బ్రతుకులను బట్టి, మనం కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని యొక్క సమస్యలు ఉన్నప్పుడు నోటికి వచ్చినట్టుగా ఇతరుల విషయాల్లో మనం నోరు జారుతూ ఉంటాం. అది ప్రకటిస్తున్న నేనైనా కానీ, వింటున్న మీరైనా కానీ ఖచ్చితంగా అది జరుగుతూనే ఉంటుంది. అయితే ఇది జరగకుండా లేదా మనము కాచుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి అంటే, దేవుని సన్నిధిని మనం అనుభవిస్తున్నప్పుడు, దేవునితో సహవాసంలో ఉంటున్నప్పుడు ఖచ్చితంగా అనేకమైన శోధనలు, వేదనలు, బాధలు కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ నీ నోటంట శుభవచనమే పలకాలి. రెండవది, గాబ్రియేలు దూత చేసింది ఏంటో తెలుసా? అతడు తన భార్య అయిన మరియను యోసేపు విడనాటుతూ ఉంటుంటే గాబ్రియేలు దూత వెళ్ళి, యోసేపు, నీ భార్యను మరియను చేర్చుకున్నటకు, నీ కాబోయే నీ భార్యను చేర్చుకున్నటకు నువ్వు భయపడొద్దు. అక్కడ రాయబడింది చూడండి ఆ మాట. అతడు ఆ సంగతులు ఆలోచించుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నములో ప్రత్యక్షమై, దావీదు కుమారుడు యోసేపు, నీ భార్య మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ. చూడండి, అక్కడికి వెళ్ళి యోసేపుతో అంటుంది, ఏమంటుంది తెలుసా? నీ భార్యను నువ్వు రహస్యంగా విడనాడదాం అనుకున్నావే, విడనాడొద్దు. భార్య భర్తలను కలిపిన గాబ్రియేలు దూత. ఏం కలిపిందండి? భార్య భర్తలను కలిపిన గాబ్రియేలు దూత. అంటే శుభవచనం పలుకుతాం. శుభం పలికితే ఎవరైనా సత్యం తెలుసుకుంటారు. ఈరోజు సత్యాల్లో మన చాలామంది సత్యం అంటే ఏంటో తెలియకుండా మనం బ్రతుకుతూ ఉన్నాం, అసత్యంలోనే ఉంటున్నాం. సత్యాన్ని తెలుసుకోలేని అంత మూర్ఖమైన బ్రతుకు మనం బ్రతుకుల్లో కనపరుస్తూ ఉన్నాం. అయితే దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు నా వాక్యాన్ని అందిస్తూ తెలియపరుస్తున్న మాట ఏంటో తెలుసా? దేవుణ్ణి మనం ఏం తెలుసా, ముందు పెట్టుకొని మనం జీవించినప్పుడు అది ఖచ్చితంగా మన శుభవచనం పలకగలుగుతాం. అయితే ఇప్పుడు నేను రెండు చెప్పాను కదా, మూడవదిగా మనం చూస్తున్నట్లయితే గాబ్రియేలు పని ఏంటంటే, గాబ్రియేలు దూత చూడండి అక్కడ ఎలా ఉంది వార్త అంటే, ఆ గొర్రెల కాపరులో 2వ అధ్యాయం, లూకా సువార్త 2వ అధ్యాయంలో ఉంటుంది. గొర్రెల కాపరులో భయపడుతుండగా, ఏంటండి, గొర్రెల కాపరులో భయపడుతున్నప్పుడు ఇదిగో శుభవచనం, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేస్తున్నాను అన్నాడు. ఏంటండి, ప్రజలందరికీ కలగబోవు అంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మరి ఎవరికండి ఇది అంటే ప్రజలందరికీ కూడా కలగబోవు మహా సంతోషమైన సువర్తమానము నేడు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎంత గొప్ప మాట అండి. చూడండి, అక్కడ రాయబడుతుంది. ఎంత అద్భుతం అంటే అది అక్కడ రాయబడుతుంది, ప్రజలందరికీ కల మహా సంతోష సువర్తమానం నీకు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు. మీరు పరిశుద్ధ గ్రంథాల్లో ఎప్పుడు చదివినా ఈ యొక్క మాట, లూకా సువార్త 2వ అధ్యాయము 12వ వచనం, అది 11వ వచనం, మీరు ఎప్పుడు చదివినా కూడా ఇది మన పూర్వీకులు చదివినా, మన పూర్వీకులు పూర్వీకులు చదివినా ఇదే మాట రాయబడింది. ఏంటి తెలుసా? నేడు అంటే ఈ రోజే, ఈ రోజే, ఈ సమయంలోనే రక్షకుడు మన హృదయంలో పుట్టాలని ఆశపడతా ఉన్నాడు.
మన జీవితంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనకుందా? ఖచ్చితంగా మనం ఉండగలిగితే ఆ ఆశీర్వాదం మనకు ఖచ్చితంగా ఉంటుందని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తూ ఉన్నాం. చూడండి, శుభవచనం పలకడంలో గాబ్రియేలు పని ఏంటో తెలుసా? మరియకు దయాప్రాప్తురాలా, నీకు శుభం. యోసేపు అక్కడికి వెళ్ళి నీ భార్యను చేర్చుకుని భయపడొద్దు, శుభం. గొర్రెల కాపరులు భయపడుతూ కంగారు పడుతుంటే భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరం సువార్తము నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. మన నోటంట ఇటువంటి గాబ్రియేలు దూత వలె శుభవచనం పలకడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నామా? లేకపోతే ఇది నాకు సంబంధించింది కాదు, నాకు తెలిసింది కాదు ఇది అని విడిచిపెట్టుకుంటూ ఉన్నావా? దేవుని సేవకుడిగా నిస్సందేశంగా దేవుని సేవకుడు తెలియపరుస్తూ ఉన్నాను. మూడు పనులు చేయాలి. ఒకటి, మరియకు శుభవచనం పలికినట్టు, యోసేపు తన భార్యను చేర్చుకునడానికి శుభవచనం పలికినట్టు, మూడు, భయపడుతూ ఆందోళన స్థితిలో ఉన్న ప్రజలకు సువార్త మనము అందించగలగాలి. ఈ మూడు పనులు మనం చేయగలిగితే మన బ్రతుకు, మన జీవితము ఖచ్చితంగా ఆశీర్వదించబడుతుందని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తా ఉన్నాను. అంటే మిగిలిన విషయంలో కూడా న్యాయం అనే మాట నాలుగు సార్లు కనిపిస్తుంది. అదే ఈ భాగానికి మూలవంశం. అంటే కొంతమంది అంట దేవుని మాట వినకుండా భక్తిహీనత కలిగి భక్తిహీనతలో ఉన్న వారి గురించి కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కానీ అది మన సందర్భం కాదు, అది మన అంశం కాదు. కానీ ఒకటి, ఈ దినాన్ని లేదా ఈ సమయంలో, ఈ యొక్క సంవత్సరంలో దేవుని మాటగా, దేవుని బిడ్డగా నీవు నేను కలిసి జీవించడానికి మంచి అవకాశం, ఎంతో మందికి లేని ధన్యతను, కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ రాత్రి అయినా, ఈ యొక్క సమయంలో అయినా మన బ్రతుకులని, మన జీవితాలని సరి చేసుకుంటూ ముందుకి నడిపించబడుతుంటే మన యొక్క జీవితం ద్వారా, మన బ్రతుకు ద్వారా దేవుడు ఎంతగానో ఆనందిస్తున్నాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా యొక్క మాటలను అందిస్తూ నా మాటలు ఇంతటితో ముగిస్తా ఉన్నాను. దేవుడు రాత్రి ఈ మాటలను మన వినికిడిలో <coughs> దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచండి పరిచారు. ఏడంతా అభిషేకించారు. నన్ను గొప్పగా వాడుకున్నారు. నా నోటికి నోరే అన్నారు. నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. నాకును మాకును కావలసిన ఆత్మీయ సందేశాన్ని, ఆత్మీయ మాటను అందించారు. తండ్రి, ఈ సంవత్సరంలో శుభవచనముతో మేము బ్రతుకులాగన ప్రార్థించేదాన్ని మీరు మాకు అనుగ్రహించండి. నైనా వీళ్ళ మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో వారందరికీ మారు మనసు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలక్రిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. ఎంతో మంది బిడ్డలు పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెనను, ఆశీర్వాదం విడిచిపెట్టమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. అలాగే ఎంతో మంది బిడ్డలు ప్రభా వివాహాన్ని సిద్ధ బిడ్డలు ఉన్నారు. వారికి ప్రభా భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమై అనేక సమస్యలు ఉన్నారు. వారికి కూడా గర్భ తల్లిదండ్రులు గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించండి. గర్భులు దీవించండి. నెల నిండుతున్న సూర్యుని కానుపు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తమిడేగా ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. నైనా ఈ రాత్రి సమయంలో ఎవరైతే నైనా ఎంతో మంది ప్రభా విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ లేక అనేక మంది ఉంటున్నారో వారి అక్కలు తీర్చండి. వారితో మీరు మాట్లాడండి. వారు మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతోమంది ఈ రాత్రిగా సమయంలో విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు పడి ఉన్నారు. వారి స్వస్థత దయచేయండి. ఎవరైతే విదేశంలో స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారు కూడా మీకు క్షేమదుడికెళ్ళండి. మరి ముఖ్యంగా Israel దేశం రావడానికి నీ బిడ్డలైన వారు ప్రభా ఢిల్లీలో, బొంబాయిలో, అనేకమైన రాష్ట్రాల్లో ప్రభా ఎదురు చూస్తూ ఉన్నారు. నీ చిత్తమైతే Israel కొరకు ఎదురు బిడ్డలకే Israel దాచేయండి. మెడికల్ కొరకు చూస్తున్న బిడ్డలు మెడికల్ దాచేయండి తండ్రి. పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు, ఇంటర్వ్యూ కొరకు ఎదురు చూస్తున్నారు. వారి ప్రతి ఒక్కరిని మీరు యేసు నామమున తీర్చి మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. అలాగే తండ్రి, ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానము, ఐక్యతను నింపండి ప్రభు. అలాగే తండ్రి, ప్రపంచంలో నీ ప్రియబిడ్డలైన మా అందరితో కూడా మీరు మాట్లాడారు. శుభవచనం పలికే రీతిగా, శుభము మాట్లాడే రీతిగా, శుభము జరిగే రీతిగా మమ్మల్ని మీ బిడ్డలుగా వాడుకోండి నాయనా. మీ పనిముట్టుగా నిలబెట్టుకోమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది వ్యాధులతో, రోగాలతో, అనేక సమస్యల్లో, మరణ పడకలో అనేక మంది పడి ఉన్నాడుగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు బిడ్డలు లేవనెత్తండి. ప్రతి ఒక్క బిడ్డతో కూడా మీరు మాట్లాడండి. ప్రతి ఒక్క బిడ్డకు మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తానయ్యా. ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకు, ఈ పరిచర్యలో ఎవరైతే పాలు భాగిస్తున్నారో, ఏకీభవిస్తున్నారో వారిని, వారి కుటుంబాలని ప్రభు నీ రాక సిద్ధపడడానికి కృప దయచేయమని, మీరు బహుగా దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రి ఈ చిన్న ప్రతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి మాటల బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, వారికి వారి కుటుంబాలకుని ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మరి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులు మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా దీవించాలి. మరి Israel దేశంలో దేవుని పరిచర్య చేస్తా ఉన్నాం, దేవుని కొరకు నిలబడతా ఉన్నాం. మరి మీరందరూ కూడా మా పరిచర్యను మీరు ప్రార్థించండి. ప్రముఖంగా పరిచర్యలో పాలుభాగస్తులవ్వండి. ఈ యొక్క పరిచర్యను అనేకం తెలియపరచండి. యూట్యూబ్లో పరిశుద్ధమైన స్థలాల్లో నేను అప్లోడ్ చేస్తా ఉన్నాను, చూడండి. తెలుగు పరిచయం చేసి, లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. యెరూషలేము నుండి నా మాటలు తెలియపరుస్తూ, మిమ్మల్ని అందరినీ కూడా యెరూషలేము శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. May God bless you all.